Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. ప్రేమలో కొత్త కోణాన్ని, ప్రేమ కథ చిత్రాల్లో వైవిధ్యాన్ని చూపించిన సినిమా ఆర్య. Allu Arjun హీరోగా సుకుమార్ తెరకెక్కించిన సినిమా ఇది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్స్ పై Dil Raju ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అవటంతో పాటు క్లాసిక్ గా నిలిచింది. అయితే ఈ సినిమా వచ్చి 20 ఏళ్ళు అయిన సందర్భంగా ఆ మధ్య ఈ మూవీ టీం మీడియా మీట్ ఏర్పాటు చేయటం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆర్య 3 మూవీ ప్లానింగ్ జరుగుతున్నట్టుగా తెలిసింది. ఇంతకీ ఆర్య 3లో నటించేది Allu Arjun ఏనా, లేక వేరే హీరోతో ఈ మూవీ ప్లాన్ చేస్తున్నారా? ఆర్య 3 మూవీ ఇప్పుడు వార్తల్లోకి రావడానికి కారణం ఏంటంటే Dil Raju ఈ మూవీ టైటిల్ ను ఫిల్మ్ ఛాంబర్ లో రిజిస్టర్ చేయించారట. ఇప్పుడు ఈ వార్త లీక్ అయింది. ఇక అప్పటి నుంచి ఆర్య 3 టైటిల్ రిజిస్టర్ చేయించింది ఎవరి కోసం అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. ఆర్య రిలీజ్ అయి 20 ఏళ్ళు అయిన సందర్భంగా మూవీ టీం అంతా కలిసినప్పుడు ఆర్య 3 చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చిందట. అయితే అప్పుడు బన్నీ ఇమేజ్ వేరు, ఇప్పుడు బన్నీ ఇమేజ్ వేరు. అందుచేత ఆర్య 3 చేయడం కుదరదేమో అనే టాక్ వినిపించింది. Allu Arjun కోసం కాకపోతే మరి Dil Raju ఇప్పుడు ఈ టైటిల్ రిజిస్టర్ చేయించడానికి కారణం ఏంటంటే యంగ్ హీరో ఆశీష్ కోసం రిజిస్టర్ చేయించి ఉంటారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. Ashish rowdy boys, love me అంటూ సినిమాలు చేశాడు. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ రాలేదు. భారీ విజయం అందించి ఆశీష్ని హీరోగా నిలబెట్టాలని Dil Raju గట్టిగా ట్రై చేస్తున్నాడు. ఆషిక్ కనుక ఆర్య 3 టైటిల్తో సినిమా చేస్తే యూత్లో ఖచ్చితంగా క్రేజ్ ఏర్పడుతుంది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా ఆశీష్ కోసం ఆర్య 3 టైటిల్ రిజిస్టర్ చేయించారా, లేక బన్నీ కోసమే రిజిస్టర్ చేయించారా, లేక వేరే ప్లాన్ ఏదైనా ఉందా? Dil Raju క్లారిటీ ఇస్తారేమో చూడాలి.